One two three right.
నా సార్, నా గురుగారు పేరు పెట్టాక రా అంటే
అయ్యి
ఏ ఆ
అట్లా సరిగ్గా తినాలి.
ఆ ఇంకా మళ్ళా మళ్ళా రాదు మాకు మళ్ళా నెక్స్ట్.
నేను తినను అట్లా. నువ్వు
ఉమ్.
ఏ ఏ
మా అన్నగారు, పెద్ద అన్నగారు. ఆనే ఇక్కడ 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 హీరో.
ఏ సార్ కొంచెం
ఏం కాదు, బఠానా కొంచెం.
అవునా ఇక కొంచెం
ఏ కొంచెం నేను.
అది అది
డైరెక్టర్ గిట్ట ఉండాలప్పా.
ఇగో.
మా డైరెక్టర్ లేకుంటే.
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఈవినింగ్ సాయంత్రం ఆరు గంటలకు ఏ ఫిలిమ్స్ అఫీషియల్ వన్ ఛానల్లో ఫుల్ సాంగ్ రిలీజ్ అవుతుంది. ఆల్రెడీ షెడ్యూల్ టైం పెట్టేసిన నేను. అందరూ చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. మా అన్న Mahemood అన్న ఎంత చెప్పినా తక్కువనే, ప్రతి వీడియో చెప్తున్నా కాబట్టి మళ్ళీ మీరు వేరే అనుకుంటారు కాబట్టి వద్దులే. అన్న గురించి ఎంత చెప్పినా నాకు తక్కువనే. చాలా మంచి సపోర్ట్ కొడంగల్లో ఎవరంటే నాకు అన్ననే సపోర్ట్. నేను మెల్లమెల్ల ఒక అవార్డు తీసుకున్నా అంటే కూడా అన్న స- అన్నది ఖచ్చితంగా నా వెనకాల చేయి ఉంది అన్నది, ఎందుకంటే చెప్తున్నా కాబట్టి. అన్న మాత్రం చాలా మంచి పర్సన్. ఒక్కసారి సాంగ్ చూడండి, అందుకోసమే అన్నను పెట్టి నేను సాంగ్ చేసిన. Social worker social worker song ఊకే తీయలేము కదా, మంచి మంచి ఉన్నందుకే సాంగ్ తీసినాం. ఊకేనే డబ్బులు వేస్ట్ చేసుకుంటా సాంగ్ తీయాలని తీయలేము. అన్న మంచి వ్యక్తి ఉన్నాడు కాబట్టి కొందరికి హెల్ప్ చేసిండు, నా ముందర చేసిండు కాబట్టి నేను అన్నతో సాంగ్ చేసిన. అందుకోసమే సాయంత్రం మీరు ఖచ్చితంగా సాంగ్ చూడాల్సిందే. సాంగ్ టైటిల్ వచ్చేసి కదిలేసింగామోలే, సొంతంగా చేసినాము. ఫస్ట్ టైం డైరెక్షన్ చేసిన సాంగ్లో కొరియోగ్రఫీ చేసిన ఫస్ట్ టైం. చూడండి, నచ్చితే లైక్ కొట్టండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. అందరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you, thank you so much.